Hello, welcome back to our channel Junnutho muchatlu. ఇవాళ మన వీడియోలో గ్రహణం అంటే ఏమిటి, సూర్యగ్రహణం అంటే ఏమిటి, చంద్రగ్రహణం అంటే ఏమిటి, అదేనండి మన ఎక్లిప్స్, సోలార్ ఎక్లిప్ అంటే ఏమిటి, ల్యూనార్ ఎక్లిప్ అంటే ఏంటో తెలుసుకుందాం. వచ్చేయండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూసేయండి. గ్రహణం అంటే ఎక్లిప్ గురించి తెలుసుకోవాలంటే ముందుగా మనం రొటేషన్ అంటే ఏమిటి, రెవల్యూషన్ అంటే ఏంటో తెలుసుకోవాలి. రొటేషన్ అంటే భూమి తన చుట్టూ తాను తిరగడాన్ని రొటేషన్ అంటారు. భూమి తన చుట్టూ తాను తిరగడానికి పట్టే సమయము 24 అవర్స్. మరి రెవల్యూషన్ అంటే ఏంటంటే భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ తిరుగుతుంది. ఇలా భూమి సూర్యుని చుట్టూ తిరగడానికి పట్టే సమయం 365 1/4 డే, 365 రోజుల కాలం అనమాట. దీనిని ఒక సంవత్సరం అంటారు. అర్థమైందిగా రొటేషన్ అండ్ రెవల్యూషన్. ఎక్లిప్స్ గ్రహణం అంటే ఖగోళంలో జరిగే ఒక దృశ్య సంఘటన. దీనిలో ఒక గ్రహం యొక్క నీడ మరొక గ్రహం మీద పడుతుంది. దీనినే గ్రహణం ఆర్ ఎక్లిప్ అంటారు. సోలార్ ఎక్లిప్ భూమికి సూర్యుడికి మధ్య చంద్రుడు వచ్చినప్పుడు భూమి మీద కొంత భాగానికి సూర్యుడు పూర్తిగా గాని పాక్షికంగా గాని కనపడకుండా పోవడం వలన సూర్యగ్రహణం ఏర్పడుతుంది. ఈ ప్రక్రియను ప్రాచీన హిందూ మతంకు సంబంధించిన సూర్య సిద్ధాంతంలో కూడా చెప్పబడింది. సూర్యగ్రహణం అమావాస్య నాడు మాత్రమే వస్తుంది. ప్రాచీన కాలంలో గ్రహణాలను అశుభ సూచకంగా భావించేవారు. ఇప్పటికీ ప్రపంచంలో కొన్ని ప్రాంతాల ప్రజలు వీటిని అశుభ సూచకంగానే భావిస్తారు. అకస్మాత్తుగా సూర్యుడు ఆకాశం నుండి మాయమై చీకటి కమ్ముకోవడం వలన ప్రజలు భయభ్రాంతులకు గురి అవుతారు. విజ్ఞాన శాస్త్రం గ్రహణాలను వివరించిన తర్వాత ప్రజల్లో ఇటువంటి నమ్మకాలు తగ్గాయి. గ్రహణం అన్నది భయపడాల్సిన విషయం కాదు, అది ఖగోళ శాస్త్రంలో జరిగే ఒక సంఘటన మాత్రమే. భూమిని చంద్రుడి పూర్ణ ఛాయ కప్పినప్పుడు మాత్రమే సంపూర్ణ సూర్యగ్రహణం ఏర్పడుతుంది. అందుచేత సంపూర్ణ సూర్యగ్రహణాలు భూమి మీద ఎక్కడైనా సరే చాలా అరుదు. సంపూర్ణ సూర్యగ్రహణం చూడదలిచిన వారు ఆ గ్రహణం పట్టే ప్రదేశాలు సుదూరంలో ఉన్నప్పటికీ అక్కడకు వెళ్ళి ఆ గ్రహణాన్ని చూస్తారు. 1999లో ఐరోపాలో కనిపించిన సూర్యగ్రహణమును ప్రపంచంలో అత్యధిక ప్రజలు వీక్షించారని చెబుతారు. దీని వలన గ్రహణాల పట్ల ప్రజలకు అవగాహన పెరిగింది. అర్థమైందిగా సూర్యగ్రహణం అంటే ఏంటో? చంద్రగ్రహణం, ల్యూనార్ ఎక్లిప్. చంద్రునికి సూర్యునికి మధ్యగా భూమి వచ్చినప్పుడు సూర్యుని కాంతి చంద్రునిపై పడకుండా భూమి అడ్డుపడడంతో భూమిపైనున్న వారికి చంద్రుడు కనిపించడు. దీన్ని చంద్రగ్రహణం, ల్యూనార్ ఎక్లిప్స్ అంటారు. ఇది ఎప్పుడు పౌర్ణమి నాడు జరుగుతుంది. చంద్రగ్రహణం చాలాసేపు మొత్తం అర్ధగోళమంతా కనిపిస్తుంది.
అర్థమైందా చంద్రగ్రహణం, ల్యూనార్ ఎక్లిప్స్ అంటే ఏంటో? సాధారణంగా సంవత్సరమునకు 7 గ్రహణాలు ఏర్పడతాయి. వీటిలో 5 సూర్యగ్రహణాలు, 2 చంద్రగ్రహణాలు లేదా 4 సూర్యగ్రహణాలు, 3 చంద్రగ్రహణాలుగా ఉండవచ్చు. గ్రహణాలంటే భయపడాల్సిన అవసరం లేదు. గ్రహణంలో ఇంట్లోనే ఉండాలి, తినకుండా ఉండాలి అనేది మూఢాచారాలు. వాస్తవానికి గ్రహణం అనేది ఖగోళ శాస్త్రంలో జరిగే ఒక అద్భుతమైన సంఘటన. గ్రహణాల్ని తప్పకుండా వీక్షించండి. కాకపోతే సూర్యగ్రహణాలప్పుడు తగు జాగ్రత్తలు తీసుకొని వీక్షించడం వల్ల ఎలాంటి ప్రమాదాలు జరగకుండా ఉంటాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే, యూస్ఫుల్ అనిపిస్తే ఒక్క లైక్ ఇవ్వండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.